అందరికీ నమస్కారం. మీకు ఏ పని చేసినా కలిసి రావడం లేదా? అయితే ఈ నెల 21 వరకు ఉండే కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి కాలం సుమారు 100 సంవత్సరాలకు ఒకసారి వస్తుందని పెద్దలు చెప్తున్నారు. ఏమిటా విశేషం అంటే, ప్రస్తుతం మహాలయ పక్షాలు జరుగుతున్నాయి. వీటిని కొన్ని ప్రాంతాల్లో పితృపక్షాలను కూడా అంటారు. ఇవి ప్రారంభానికి ముందు చంద్రగ్రహణం జరిగింది. వీటి చివరి రోజు ఈ నెల 21న సూర్యగ్రహణం జరగబోతోంది. ఇదే ఈ రోజుల యొక్క విశేషం. అయితే సూర్యగ్రహణం మనకు కనబడదు. ఇలా రెండు గ్రహణాల మధ్య మహాలయ పక్షాలు 100 సంవత్సరాలకు ఒకసారి వస్తుంటాయని జ్యోతిష పండితులు చెప్తున్నారు. అందుకే ఈ పవిత్ర రోజుల్లో మీ తాత ముత్తాతలైన పూర్వీకుల ఆశీస్సుల కోసం భగవద్గీతలోని సప్తమోధ్యాయం చదవడం కానీ వినడం కానీ చెయ్యండి. మీ శక్తి కొలది ఆవులకి, కాకులకి అవి తినే పదార్థాలు పెట్టండి. వీలు కుదిరితే సద్బ్రాహ్మణులకి స్వయం పాకం ఇవ్వండి. ఇవన్నీ కృష్ణార్పణ బుద్ధితో చేయండి. అందరికీ ప్రత్యక్ష దేవుడైనటువంటి సూర్యుడి వైపు తిరిగి ఒక్క నమస్కారం చేయండి చాలు. మీ పనులన్నీ నిర్విఘ్నంగా నెరవేరుతాయి. పితృదేవతల ఆశీస్సులు, సర్వదేవత ఆశీస్సులు మీకు లభిస్తాయి.